అవుతుంది. మరి శరీరం చనిపోయిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి పోతుంది, ఏమవుతుంది? కళ్ళ ముందు చాలామంది ఆవిరిలాగా మాయమైపోతా ఉన్నారు. చూస్తా కూడా మనం ఎందుకు నిర్లక్ష్యం చేయాలి, మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంకొక మాట కూడా తెలిసింది, ఆత్మ నాశనము లేనిది, ఆత్మ శాశ్వత కాలం జీవిస్తుంది. అది రక్షణలోనైనా లేదా శిక్షలోనైనా పూర్తిగా మాత్రం నశించదు, ఆత్మ శాశ్వతంగా జీవిస్తుంది అనేది కూడా తెలిసింది. మరి ఇప్పుడు శరీరంలో జీవిస్తూ ఈ శరీరమే నిజమని, ఈ శరీరమే శాశ్వతమని, శరీరానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోవటమే ముఖ్యమని బతుకుతున్న మనుషుడా, ఈ శరీరం చూస్తా చూస్తానే దీని షేపులు మారిపోయి, దీని శక్తి ఉడిగిపోయి ఇది నిర్మూలమైపోతుంది. కానీ దీనిలో నివసిస్తున్న ఆత్మ వేరైపోతుంది, అది ఎక్కడికి పోతుంది అన్న ప్రశ్న వేసుకోపోతే ఎలా? వేసుకోవాలి, అది ముఖ్యం కదా. ఆత్మ ఎక్కడికి పోతుంది అని వెతికితే ముస్లింలు నమ్ముతున్న ఖురాన్ షరీఫ్ చదివినా, హైందవ సోదరులు నమ్ముతున్న గరుడ పురాణం చదివినా, క్రైస్తవులు నమ్ముతున్నటువంటి బైబిల్ పరిశుద్ధ గ్రంథం చదివినా మూడింటిలోనూ ఒకటే సత్యం వెల్లబడింది. అదేమిటంటే శరీరమే చనిపోతుంది కానీ ఆత్మకు చావు లేదు అని. చావు లేని ఆత్మ ఎక్కడికి వెళుతుంది? గరుడ పురాణంలో చెప్పబడింది తీర్పులోకి వెళుతుంది అని. ఖురాన్లో కూడా చెప్పబడింది తీర్పును ఎదుర్కొంటుంది అని. బైబిల్ గ్రంథము కూడా చెప్పింది. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు, ప్రసంగి పన్నెండు ఏడు.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును.
అద్దుగు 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 అద్దుగు, అది విషయం. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. ప్రసంగి గ్రంథం పన్నెండు ఏడు.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక్కడేమన్నాడు? మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరల పోవును.
భూ
ఆత్మ దేవుని యొద్దకు మరలా పోవును అన్నాడు ప్రసంగి. తీర్పు పొందటానికి పోయిద్ది అని. Praise the lord. ఎందుకు వెళ్ళిద్ది? తీర్పు పొందటానికి వెళ్ళిద్ది. అంటే ఆత్మ సజీవమే, ఆత్మ దేవుని ఎదుర్కొంటుంది, ఆత్మ దేవుని జడ్జిమెంట్లోకి వచ్చిద్ది. శరీరం చచ్చిద్ది కానీ ఆత్మ చావదు. అది సరే, తీర్పులో ఏమొస్తాయి?
అప్పటిదాకా భూమి మీద ఈ శరీరములో ఆత్మ జీవించినంత కాలం ఆ శరీరంతో ఈ ఆత్మ ఏమేం చేసింది అవన్నీ కూడా జడ్జి చేయబట్టానికి, దేవుని ముందు తీర్పు పొందడానికి మొత్తం లెక్కలోకి వస్తాయి. భూమి మీద ఈ శరీరంలో జీవించినంత కాలం మానవుడు చేసినటువంటి ప్రతి పాపము, ప్రతి నీతి కార్యము రెండు పరిగణలోకి వస్తాయి. ఇక్కడ పరిశీలించుకుంటే ఒక బైబిలే కాదు, మిగిలిన మత గ్రంథాలు కూడా చెప్పాయి ఆత్మకు చావు లేదు, ఆత్మకు చావు లేదు, ఆత్మకు చావు లేదు. కొంతమంది అన్నారు ఆత్మ చనిపోదు, శరీరాన్ని వదిలిపెట్టి మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్తుంది, మళ్ళీ అది వదిలిపెట్టి ఇంకో శరీరంలోకి వెళ్తుంది, ఇట్లాగా శరీరాలు మార్చుకుంటూ ఉంటుంది అని కొంతమంది వేదాంతులు చెప్పారు. అది రైట్ కాదు. ఎందుకంటే వాళ్ళు నమ్ముతున్నటువంటి సాహిత్యాల్లోనే గరుడ పురాణం చెప్పింది తీవ్రంగా శిక్షలు ఉంటాయని. గరుడ పురాణంలో చనిపోయిన మానవుని ఆత్మని యమధర్మరాజు కొలువులోకి తీసుకెళ్తే అక్కడ జడ్జి జరిగిద్దట, తీర్పు జరిగిద్దట, జడ్జిమెంట్. తీర్పు జరిగిన తరువాత వాడు చేసిన పాపాలన్నిటికీ శిక్షలు ఉంటాయంట, భయంకరమైన శిక్షలు. కుంభీపాక నరకం అని అంటే రకరకాల పేర్లు ఉంటాయి అందులో. ఇక మానవుడి ఆత్మని యాతన పెట్టేటువంటి ప్రదేశాలకు తీసుకెళ్ళి వీడిని చిత్రవధ చేస్తారంట, వీడి భూమి మీద చేసిన పాతకాలకి. అందులో రాసుంది గరుడ పురాణంలో. అయితే బైబిల్లో ఏం చెప్పాడంటే వాళ్ళని శూలాలతో పొడుస్తారు, కత్తులతో పొడుస్తారు, క్రూర జంతువుల మధ్య వేస్తారు, ఇవన్నీ ఏం చెప్పలేదు బైబిల్లో. బైబిల్లో ఏం చెప్పిందంటే అగ్ని ఆరదు పురుగు చావదు, అగ్ని ఆరదు పురుగు చావదు, దాని పేరు నరకం. ఆ నరకంలో మానవుని ఆత్మ అలాగుండిపోవాల్సిందే ఆ యాతనాకరమైన స్థలములో అనే మాట బైబిల్ చెప్పింది. కొంతమందికి ఒక డౌట్ వచ్చింది, దాని మొత్తం బతుకంతా కలిసి డెబ్బై ఏళ్ళు లేదా ఎనభై ఏళ్ళు వందేళ్ళు వేసుకో, ఈ వందేళ్ల జీవితంలో చేసిన పాపాలకి లేదా ఎనభై ఏళ్ల జీవితంలో చేసిన పాపాలకి సంవత్సరాలు సంవత్సరాలు యుగ యుగాలు అగ్నిలో తగలబెట్టడం ఏమన్నా న్యాయంగా ఉందా? ధర్మ సందేహాలు వస్తాయి కదా. ఏదన్నా ఒక డెబ్బై ఏళ్ళు బతికాడు, డెబ్బై ఏళ్ళు పాపం చేసిండు, ఒక డెబ్బై ఏళ్ళు కాల్చు, తర్వాత తీసే, అవునా? అంతేగాని ఆత్మను తీసుకెళ్ళి యుగ యుగాలు అగ్ని ఆరని పురుగు చావని ఆ ఘోరమైన స్థితిలో యుగ యుగాలు కాల్చడం ఏందన్నా? అబ్బే అసలు ఇది న్యాయమైన తీర్పు కాదు.
అని ఒక డౌట్ వచ్చింది. మీకు ఎప్పుడన్నా వచ్చింది ఎట్లాంటి డౌట్? మీకు రాదు, నాలాంటి వాడికి వచ్చింది, నాకు వచ్చిందిలే, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుణ్ణి అడిగాను నేను, దేవా మరి బతికేది డెబ్బై ఎనభై ఏళ్ళు అయితే, లేదా ఒక తొంభై ఏళ్ళు అయితే వందేళ్ళు అనుకో, వందేళ్ళు చేసిన పాపాలకి నువ్వు వెయ్యి సంవత్సరాలు వేల వేల సంవత్సరాలు అగ్నిలో ఇటు ఏంది, ఏం తీర్పు అది, ఇది ఎలా న్యాయం అంటే, దేవుడిచ్చిన సమాధానం ఏంటంటే, అదే డెబ్బై ఎనభై ఏళ్ళ తొంభై ఏళ్ల జీవితంలో నువ్వు క్రమంగా నడుచుకున్నట్టయితే, ఆత్మరక్షణ పొందినట్టయితే, యుగ యుగాలు యుగాయుగాలు యుగాయుగాలు నేను నిత్య జీవములో నిత్య ఆనందములో ఉంచుతానన్న సంగతి అడగలేదేందన్నాడు. అదైనా యుగ యుగాలే, ఇదైనా యుగ యుగాలే, నీ ఇష్టం. ఏమైనా అర్థమైందా? ఆ డెబ్బై ఎనభై తొంభై ఏళ్ల జీవితం నువ్వు క్రమంగా జీవించు, నేను చెప్పిన రక్షణ మార్గంలోనికి రా, జాగ్రత్త పడు. అప్పుడు యుగ యుగాలు యుగ యుగాలు యుగాయుగాలు అంతము లేని రాజ్యములో ఎల్లప్పుడూ నువ్వు హాయిగా ఉండొచ్చు. మీరైనా ఏం చేస్తారు కుమారుడా? గట్టి గింజల్ని బస్తాలో వేసుకొని మెట్టు కట్టుకుంటారు, పొట్టునేం చేస్తారా అన్నాడు. పొట్టునేం చేస్తా, పొయ్యిలో వేస్తాం దేవా అన్న. నేను చేసేది కూడా అంతేరా అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గట్టి గింజలుగా నిగ్గుదేలిన వాళ్ళని నిత్య జీవంలో చేరుస్తాను, పనికిరాని పొట్టు లాంటి వ్యక్తుల్ని ఆరనగ్నిలో కాల్చి బూడిద చేస్తా, అంతే. ఏమైనా అర్థమైందని చెప్పింది? ఒకటే న్యాయం. అదైనా వేల సంవత్సరాలే, ఇదైనా వేల సంవత్సరాలే. కాబట్టి ఇప్పుడు మానవుని ఆత్మ మరణానంతరం తీర్పులోకి వెళ్తుంది అనేది మనకు అర్థమైంది. ఈ తీర్పులోకి వెళ్ళినప్పుడు ఏం లెక్కలోకి వస్తాయంటే, భూమి మీద మనిషి జీవించినంత కాలం నడక, పడక, తలంపు, ఆలోచన, మాట, క్రియ, చేష్ట సమస్తములో ఉన్న పాపములన్నీ అక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. భూమి మీద జీవించిన జీవితంలో వీడు చేసిన పాతకాలన్నీ ప్రశ్నించడం జరుగుతుంది. ఒకవేళ నిర్దోషిగా కనబడితే నిత్య జీవానికి, దోషిగా కనబడితే నిత్యమైన తీర్పుకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మనల్ని మనం పరిశీలించుకుందాం, మనం పాపం చేయలేదా? మన దగ్గర ఒక పాపం కూడా లేదా అంటే ఎవరికీ ధైర్యం లేదు. నేనే పాపం చేయలేదని చెప్పడానికి ధైర్యం లేదు. ఎందుకంటే పాపం అనేది మనం భూమి మీద పుట్టిన తర్వాత, మనకి తెలివి వచ్చిన తర్వాత మనం చేస్తే వచ్చింది కాదు పాపం. పాపం అనేది ఒక రోగములాగా మనకు తెలియకుండానే మన శరీరములోనికి ప్రవేశించింది. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఒకళ్ళన్నా చేయెత్తుతారా పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా ఒక్క పాపం కూడా చేయలేదని?
దమ్ముంటే చేయొత్తండి, ఒక్క పాపం కూడా చేయలేదని. పొరపాటున చెయ్యి ఎత్తితే అదే పెద్ద పాపం అయిద్ది. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు చేయలేదని చెయ్యి ఎత్తావంటే వాక్యం అబద్ధమైపోయిద్ది. మనము పాపము చేయలేదని చెప్పుకునేడలో ఆయనను అబద్ధీకునిగా చేసిన వారం అగుతాం. వాము, ఇది పెద్ద పాపం. లేదన్నయ్య, చిన్నయో పెద్దయో కొన్ని పాపాలు నా జీవితంలో ఉన్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సరిగా చేతులు ఎత్తాలి మీరు. చిన్నయో పెద్దయో కొన్ని తప్పులు పాపాలు నా దగ్గర కూడా ఉన్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. స్తోత్రం చెప్పండి.